హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే వరలక్ష్మి వ్రతం కదా, వరలక్ష్మి వ్రతం అనేసి నేనేమొచ్చేసి గారెలు అయితే వేస్తున్నాను. మా మమ్మీని అయితే గారెలు అయితే వేయమని చెప్పాను, మీరు కూడా చూసేయండి. ఈ గారెలు అనేవి టేస్ట్ చేస్తేనే మాత్రం చాలా చాలా బాగుంటాయి. ఇది కొమ్మి శనగల డిష్కి చాలా చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇదైతే ఈ గారెలు మనం వేస్తున్నప్పుడే కొంచెం గోల్డెన్ కలర్ వస్తేనే మంచి గారెలు అనేవి కంప్లీట్గా అయిపోయినట్టు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మా మమ్మీ ఇలాగా గారెలను వేశారు. దీంట్లో ఒక ప్రాసెస్ ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే మంచి మనం గారెలు ఫస్ట్ టర్న్ అనేది మనమైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతేనేమంచి ఫస్ట్ టర్న్ అనేది పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ఫస్ట్ టర్న్కి ఇంకో గారెలు వేసుకొని ఆ రెండు కలిపి వేసామనుకోండి, 2 సార్లు డీప్ ఫ్రై అవుతుంది. అప్పుడైతే ఆ గారెలు చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా యమ్మీగా క్రిస్పీగా అన్నది ఉంటాయి ఆ గారెలు. అందుకే మా గారెలు అన్నవి గోల్డెన్ కలర్లో వచ్చేసి సూపర్ టేస్ట్లో ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగున్నాయో, చూడడానికి చాలా చాలా బాగున్నాయి కదా. ఈ గారెలు రెండు రకంగా తయారు చేసుకోవచ్చు. ఏంటంటే మంచి ఒకటి బెల్లం గారెలు తెలుసా ఫ్రెండ్స్ మీకు? బయట బేకరీస్లో అమ్ముతారు, ఇంకా స్వీట్ ఇండియాలో స్వీట్ షాప్స్లో అమ్ముతారు కదా, బెల్లం గారెలు అన్నవి ఉంటాయి. అది కూడా మనం చేసుకోవచ్చు. ఏం లేదు ఫ్రెండ్స్, బెల్లం గారెలు చేయాలనుకుంటే మీరేమంచి ఒక ప్యాన్ తీసుకొని బెల్లం అన్నది చిన్న చిన్నగా చెక్కేసి ఆ బెల్లాన్ని పాకంలాగా ఒత్తేసి తర్వాత మనం వేసుకున్న గారెలు అనేవి అందులో వేసుకుంటే బెల్లం గారెలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. రెండు విధంగా మనం అయితే ట్రై చేసుకోవచ్చు. ఇవైతే చాలా చాలా బాగుంటాయి. బెల్లం గారెలు అంటే స్వీట్ ఉంటాయి, ఇదేమంచి హాట్ హాట్గా కొంచెం బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఈ విధంగా గారెలను చేసుకుంటున్నామంచి చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మా హాట్ గారెలు ఎలాగున్నాయో కామెంట్ చేయండి.